ఒక ముఖ్యమైన విషయం చెప్పాలనుకుంటున్నాను. ఈ రోజు నుంచి నేను బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేయటం ఆపేస్తున్నా.
Meanwhile.
Easy games ఆడుతూ రియల్ క్యాష్ గెలుచుకోవడానికి మీకు రియలబుల్ ప్లాట్ఫామ్ గురించి చెప్తాను. అదే one X.
Betting app has once again grabbed headlines because Enforcement Directorate has asked actor Ranbir Kapoor uh, to be present before the Enforcement Directorate and answer some questions.
ఛత్తీస్గఢ్లో బిలాయ్ సిటీకి చెందిన సౌరభ్ చంద్రకర్ అనే జ్యూస్ షాప్ అతను అండ్ అదే ఊర్లో రవి పుప్పల్ అనే టైర్ షాప్ అతను కలిసి పదిహేను వేల కోట్ల రూపాయలు గ్యాంబ్లింగ్ ద్వారా సంపాదించారు.
Mahadev betting app scam కలకలం రేపుతోంది. ఇప్పటికే ఈ కేసుకు సంబంధించి ఇద్దరిని అదుపులోకి తీసుకున్నారు.
ఇంతకీ Mahadev బెట్టింగ్ యాప్ మాయాజాలం ఏంటి? ఈడీ సీజ్ చేసిన నాలుగు వందల పదిహేడు కోట్లు.
మన దేశంలో రీసెంట్గా బయటపడిన పెద్ద స్కామ్ ఇది, అదే Mahadev బెట్టింగ్ స్కామ్. అయితే వీళ్ళు ఇన్ని వేల కోట్ల రూపాయలు ఎలా సంపాదించారు, ఈ స్కామ్కి గురైన బాధితులు ఎవరు, అసలు ఈ కుంభకోణం ఎలా బయటపడింది అనే విషయాల్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. రెండు వేల పద్నాలుగులో రవి అండ్ సౌరభ్ అనే ఈ స్నేహితులు ఇలా అనుకున్నారు, ఇంకెన్నాళ్ళు ఈ జ్యూస్ షాప్ మీద టైర్ షాప్ మీద బ్రతుకుతాం, ఇకనైనా ఒక మంచి బిజినెస్ స్టార్ట్ చేసి బాగా డబ్బు సంపాదించాలి అనుకున్నారు. కానీ ఈజీ మనీ సంపాదించాలని జూదం మొదలుపెట్టారు. స్టార్టింగ్లో డబ్బులు బాగానే వచ్చాయి, తర్వాత కొన్ని లాస్ అయ్యారు. అలా లాస్ అయిన డబ్బులు మళ్ళీ సంపాదించడానికి మళ్ళీ బెట్ వేసేవారు. బట్ అగైన్ వస్తూ పోతూ వస్తూ పోతూ ఉన్నాయి. ఇలా కంప్లీట్గా వీళ్ళు బెట్టింగ్కి అలవాటు పడ్డారు. బట్ ఎండ్ ఆఫ్ the డేకి వీళ్ళకి వచ్చేవి లాసే. ఇది గమనించిన వీళ్ళు ఒకటి రియలైజ్ అయ్యారు, మనం బెట్టింగ్ వేయడం వల్ల నష్టపోతున్నాం కానీ వీటిని నెరవేరుస్తున్న వాళ్ళైతే నష్టపోవట్లేదు. సో మనం డబ్బున్న వాళ్ళుగా అవ్వాలంటే మనం బెట్టింగ్ వేయడం కాకుండా బెట్టింగ్ని నడిపించాలి అని అనుకున్నారు. అంతే, ఇంకా వెంటనే బుక్కీ అవతారం ఎత్తారు. కాకపోతే మన దేశంలో బెట్టింగ్ ఇల్లీగల్ కదా, ఇంకా వెంటనే దుబాయ్కి వెళ్ళాలని నిర్ణయించుకొని వెళ్ళిపోయారు. అక్కడికి వెళ్ళాక వాళ్ళు నెట్వర్క్ని బిల్డ్ చేసుకోవడం స్టార్ట్ చేశారు. ఈ క్రమంలో వెయిటర్గా చేశారు, సెక్యూరిటీగా చేశారు అండ్ కార్ డ్రైవర్గా కూడా పనిచేశారు. అలా ఒక దుబాయ్ షేక్ అండ్ ఒక పాకిస్తానీ హెల్ప్తో రెండు వేల పదిహేడులో మహాదేవ్ బుక్ అనే ఆన్లైన్ బెట్టింగ్ యాప్ని లాంచ్ చేశారు. ఈ యాప్ని మన దేశంలోనే కాకుండా పాకిస్తాన్, శ్రీలంక అండ్ నేపాల్లో కూడా లాంచ్ చేశారు. అక్కడ కూడా వీళ్ళకి వేల యూజర్స్ ఉన్నారు. అండ్ కోవిడ్ నైన్టీన్ వీళ్ళకి చాలా బిగ్ అడ్వాంటేజ్గా మారింది. ఎందుకంటే కరోనా టైంలో వీళ్ళ యూజర్ బేస్ పెరిగింది. సో ఇలా కొన్ని వేల మంది జీవితాలతో ఆడుకుంటూ రోజుకి కొన్ని వందల కోట్లు సంపాదించేవాళ్ళు. బట్ ఇల్లీగల్గా ఇన్ని ట్రాన్సాక్షన్స్ జరుగుతుంటే గవర్నమెంట్కి తెలియలేదా అని మీకు డౌట్ వచ్చి ఉండొచ్చు. అయితే మన గవర్నమెంట్కి తెలియకుండా ఎలా రన్ చేశారో ఇప్పుడు చూద్దాం. ఈ మహాదేవ్ బెట్టింగ్ యాప్ని లాంచ్ చేసినప్పుడే వీళ్ళు కొన్ని వాట్సాప్ నెంబర్స్ని ఇచ్చారు. ఎందుకంటే డైరెక్ట్గా వీళ్ళ యాప్లో కానీ సైట్లో కానీ పేమెంట్స్ చేయడానికి కుదరదు. డిపాజిట్ చేయాలన్నా విత్డ్రా చేయాలన్నా ఈ వాట్సాప్ బ్రోకర్ సహాయంతోనే చేయాలి. వీళ్ళనే ప్యానల్ ఓనర్స్ అని కూడా అంటారు.
వీళ్ళు ఏం చేస్తారంటే యూజర్ మనీని డిపాజిట్ చేయాలంటే ఒక అకౌంట్ నెంబర్ని కానీ యూపీఐడిని కానీ మర్చెంట్ స్కానర్ని కానీ ఇచ్చి పేమెంట్ చేయమంటారు. అలా పేమెంట్ చేసి స్క్రీన్ షాట్ షేర్ చేస్తే వాళ్ళ సైట్లో ఆ యూజర్కి మనీ యాడ్ చేస్తారు. ఈ panel owners twenty four by seven ఆన్లైన్లో ఉంటారు. ఒకవేళ గెలిచినా లేదా డిపాజిట్ చేసిన మనీని విత్డ్రా చేయాలంటే వాట్సాప్లో అకౌంట్ నెంబర్ని మెసేజ్ పెట్టి ఎంత అమౌంట్ కావాలి అనేది వీళ్ళకి మెసేజ్ చేయాలి. మధ్యలో ఏదైనా ప్రాబ్లం వస్తే కస్టమర్ కేర్ సర్వీస్ కూడా ప్రొవైడ్ చేస్తారు. అయితే ఇక్కడ ఏం జరుగుతుందంటే వీళ్ళు ఈ బెట్టింగ్స్ ద్వారా వచ్చే డబ్బుల్ని థర్టీ పర్సెంట్ వీళ్ళు కాల్ సెంటర్ వాళ్ళకి, ప్యానల్ ఓనర్స్కి వెళ్తుంది. మిగిలిన సెవెంటీ పర్సెంట్ ఓనర్స్ అయిన రవి అండ్ సౌరభ్లకి వెళ్తుంది. అయితే మీకు ఒక డౌట్ రావచ్చు, ఈ ట్రాన్సాక్షన్స్ చేసేటప్పుడు వాళ్ళ డీటెయిల్స్ తెలుస్తాయి కదా, మరి వాళ్ళని పట్టుకొని అరెస్ట్ చేయొచ్చు కదా అని. సి ఇక్కడ ఏం జరుగుతుందంటే వీళ్ళ బిజినెస్ అంతా కూడా ఒక హవాలా నెట్వర్క్లో కొనసాగుతుంది. ఒకవేళ మీకు హవాలా నెట్వర్క్ అంటే ఏంటి అని తెలియాలంటే మీరు శివాజీ మూవీలో ఈ సీన్ని చూడండి, మీకు ఈజీగా అర్థమవుతుంది.
Material received. Hand over the money to the concerned party. Identity thousand rupees Indian currency. Serial number five B D seven one four five.
First వీళ్ళు ఒక పర్టిక్యులర్ విలేజ్ తీసుకొని అక్కడ ఉన్న పేదవాళ్ళు, అన్ఎడ్యుకేటెడ్ పీపుల్ దగ్గరికి వెళ్ళి వాళ్ళ పేర్ల మీద ఒక సిమ్ తీసుకొని బ్యాంక్ అకౌంట్ క్రియేట్ చేయించి ఆ డీటెయిల్స్ అన్నీ ఇస్తే కొంత అమౌంట్ అనేది వాళ్ళకి ఇస్తారు. ఇంకా ఆ పూర్ పీపుల్ వాళ్ళకి ఇచ్చే ఆ ఐదు వేలు పదివేలు తీసుకొని వాళ్ళు క్రియేట్ చేసి ఇచ్చిన బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ని అండ్ సిమ్ కార్డ్ని ఇచ్చేస్తారు. అలా వీళ్ళు వేలకు వేలు అకౌంట్లు క్రియేట్ చేస్తారు. దీన్నే బినామీ అకౌంట్స్ అంటారు. ఇన్ కేస్ అధికంగా ట్రాన్సాక్షన్స్ చేసినప్పుడు ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళకి కానీ, బ్యాంక్ వాళ్ళకి కానీ, గవర్నమెంట్కి కానీ తెలిసినప్పుడు అరెస్ట్ చేద్దామని చూస్తే వాళ్ళు చాలా పేదవాళ్ళు అయి ఉంటారు. సో అలా ఈ యాప్ వాళ్ళు తప్పించుకుంటూ ఉంటారు. ఒకవేళ దొరికినా ఒక్కోసారి ప్యానల్ మెంబర్స్ మాత్రమే దొరుకుతూ ఉంటారు. అలా ప్యానల్ మెంబర్స్ని అరెస్ట్ చేసిన తర్వాత వాళ్ళ ఎంటైర్ చైన్ని ట్రాక్ చేసినా కానీ ఓనర్స్ ఎవరనేది తెలిసేది కాదు. అయితే ఈ స్కామ్ ఎలా ఎక్స్పోజ్ అయిందంటే ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ వాళ్ళు వీరిలో ఒకరైన సౌరభ్ని పట్టుకున్నారు. ఎలా అంటే ఇతను దుబాయ్లో పెళ్లి చేసుకున్నాడు. అయితే ఇది ఎంత గ్రాండ్గా జరిగిందంటే బాలీవుడ్ సెలబ్రిటీస్ ఈ మ్యారేజ్కి వచ్చారు. సో మీడియా అటెన్షన్ అంతా సౌరభ్ మ్యారేజ్పై పడింది. అయితే జ్యూస్ షాప్ని నడిపే ఒక సాధారణ వ్యక్తి ఇంత గ్రాండ్గా దుబాయ్లో పెళ్లి చేసుకునేసరికి ఈడీ అటెన్షన్ కూడా వీళ్ళ మీద పడింది. సో ఈడీ వాళ్ళు వీళ్ళని ట్రేస్ చేసి గుట్టు రట్టు చేసింది, అంటే స్కామ్ని ఎక్స్పోజ్ చేసింది. ఈ క్రమంలోనే బాలీవుడ్ సెలబ్రిటీస్ని కూడా ఎంక్వైరీ చేసింది. సో ఈడీ రిలీజ్ చేసిన డేటా ప్రకారం ఈ రవి అండ్ సౌరభ్ అనే వీళ్ళిద్దరూ దావూద్ ఇబ్రహీంతో కూడా కనెక్షన్ ఉందని అండ్ అతని సహాయంతో పాకిస్తాన్లో కూడా ఈ బెట్టింగ్ రన్ చేశారని తెలుస్తుంది. ఈ బాలీవుడ్ యాక్టర్స్ కూడా ఈ యాప్ని ప్రమోట్ చేసి హవాలా మనీలో కొంత క్యాష్ రూపంలో రెమ్యునరేషన్గా పొందినట్లు ఈడీ చెప్తుంది. అండ్ వీళ్ళు ఈ యాప్ని మాత్రమే కాదు, ఇలాంటివి నాలుగు సైట్లు రన్ చేస్తున్నారని బయటపడింది. ఈడీ ఇప్పటి వరకు కండక్ట్ చేసిన వేరియస్ రైడ్స్ ద్వారా వాటి లొకేషన్స్ తెలుసుకొని నాలుగు వందల పదిహేడు కోట్ల రూపాయలు సీజ్ చేశారు. అండ్ వీళ్ళు స్టాక్ మార్కెట్స్లో కూడా వేరియస్ డీమెట్ అకౌంట్స్ ద్వారా ఇన్వెస్ట్ చేశారు. అయితే కేవలం ఇది మాత్రమే కాదు, యూజర్స్ని అట్రాక్ట్ చేయడానికి వేరియస్ టెక్నిక్స్ అయితే వాడుతూ ఉంటారు.
Suppose colour prediction game ఆడుతున్నారనుకోండి, ఒక ఎంటైర్ వీల్లో ఒక పర్టికులర్ కలర్పై బిడ్ వేసి ప్రెడిక్ట్ చేశారనుకోండి, ఆడుతున్న వారిలో అందరిలో కల్లా ఏ పర్టికులర్ కలర్ మీద అయితే ఎక్కువ డబ్బులు ఉంటాయో ఆ కలర్ అసలు రానే రాదు. ఆ ఫీల్డ్లో ఏ కలర్ అయితే తక్కువ బిడ్ వస్తుందో ఆ కలర్ మీద ఆగేలా వాళ్ళు ప్రోగ్రామ్ చేసి పెడతారు.
ఆడాలి అనే థాట్ ఉన్నాడు, ఎక్కడ చూసైనా ఆడతాడు.
ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ బంధుమిత్రులకి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.